హలో అందరికీ, కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి మా గార్డెన్లోనివి. ఇలా చిన్న కాయలు మార్కెట్లో దొరికితే తెచ్చుకోండి, బాగుంటాయి, చేదుండవు. మా అత్తయ్య గారికి 78 ఏళ్ళు, ఇప్పటికీ ఆవిడ గార్డెనింగ్ చేస్తారు. ఎంత ఓపికగా ఆవిడ హెల్త్ సీక్రెట్ అదే అనిపిస్తుంది నాకు. నేను ఆవిడని చూసి ఇన్స్పైర్ అయ్యి కొద్దిగా కిచెన్ గార్డెనింగ్ కూడా చేస్తున్నాను. ఇట్లా ఘాటు పెట్టుకోవాలి మధ్యలోకి చిన్నగాను కాకరకాయలన్నిటికిను. కాకరకాయలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకుందాము. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, వేయించుకోవాలి కదా.
నూనె వేడయ్యింది, కాకరకాయలన్నీ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కాస్త ఉప్పు. ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, కాకరకాయలకి బాగా పట్టేటట్టు కలుపుకుని మూత పెట్టి దోరగా వేయించుకుందాం. కాకరకాయలు నెమ్మదిగా వేగుతూ ఉంటాయి. ఈ లోపల ఉల్లికారం చేసుకుందాము. 4 ఉల్లిపాయలు తొక్క తీసి శుభ్రంగా కడుక్కుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందాం. 8 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు అన్నీ వేసుకుని ఇట్లా మిక్సీలో బరకగా పట్టుకోవాలి ఉల్లికారం. మరి మెత్తగా ఆడుకుంటే బాగుండదు. కాకరకాయలు మంచిగా వేగిపోయాయి. ఇవన్నిటిలో గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాం. కాకరకాయలు వేయించుకున్న నూనెలోనే ఉల్లికారం అంతా వేసి పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి. ఉల్లికారము మంచిగా వేగిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకుందాము. చల్లారిన తర్వాత కాకరకాయల్లోకి స్టఫ్ చేసుకుందాం. ఉల్లికారము చల్లారిపోయింది. ఇప్పుడు కాకరకాయల్లోకి స్టఫ్ చేసుకుందాం. కాకరకాయలు నిండా పెడితే ఉల్లికారం చక్కగా అన్నంలో కలుపుకునేటప్పుడు బాగుంటుంది. ఈ కూర చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా నచ్చుతుంది. నచ్చిందా చూడ్డానికి మీకు? అయితే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.